Hi everyone, AP TET previous year practice bits చూద్దాం. evs వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ క్వశ్చన్, లోహాలతో ఆమ్లాలు చర్య జరిపినప్పుడు విడుదలయ్యే వాయువు? Option 1 oxygen, 2 carbon dioxide, 3 nitrogen, 4 hydrogen. Correct answer hydrogen, ఫోర్త్ది. Next question, cactus సహజంగా ఉండు ప్రదేశం? సముద్రాలు, సరస్సులు, ఎడారులు, పచ్చిక బయళ్ళు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఎడారులు. Next question, tobacco mosaic virus వ్యాప్తి చెందు విధం? గాలి ద్వారా, కీటకాల ద్వారా, విత్తనాల ద్వారా, నీటి ద్వారా. కరెక్ట్ ఆన్సర్ కీటకాల ద్వారా వ్యాప్తి చెందుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఎముకలను కలపడానికి ఉపయోగపడేది? Two bones are joined by ligament. Option 2 correct. Next question, కర్ణభేరికి కలుపబడి ఉండే ఎముక? సుత్తి. ఆప్షన్ 2 కరెక్ట్ దీనికి. నెక్స్ట్ క్వశ్చన్, హిమోగ్లోబిన్లో ఉండే మూలకం? ఇనుము, మెగ్నీషియం, రాగి, వెండి. హిమోగ్లోబిన్లో ఏముంటుంది? ఇనుము ఉంటుంది. Option 1 correct. The city of lakes, సరస్సుల నగరం? Jaipur, Udaipur, Bengaluru, Calcutta. Udaipur. Option 2 correct. మన పై దవడలో ఉండే కుంతకాలు కొరకు పండ్ల సంఖ్య? Option 2 correct, 4. సాధారణ విద్యుత్ బల్బులోని ఫిలమెంట్ దీనితో తయారు చేయబడుతుంది? Tungsten. Option 3 correct. Next question, క్రింది కూరగాయలలో ఒకటి రూపాంతరం చెందిన మొక్క కాండము? క్యారెట్, దోసకాయ, బంగాళదుంప, టమాటో. కరెక్ట్ ఆన్సర్ బంగాళదుంప.
నెక్స్ట్ క్వశ్చన్, ఎలక్ట్రోస్టాటిక్ ప్రెసిపిటేటర్స్ ఉపయోగం విద్యుత్ వినియోగం తగ్గించడం, వాయు కాలుష్యం తగ్గించడం, నీటిని శుభ్రపరచడం, శబ్ద కాలుష్యం తగ్గించడం. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 2, వాయు కాలుష్యం తగ్గించడం. నెక్స్ట్ క్వశ్చన్, ఇది జాలాకార ఈనెల వ్యాపనం కలిగి ఉన్న మొక్క. చెరకు, వెదురు, మిరప, మొక్కజొన్న. మిరప, ఆప్షన్ 3 కరెక్ట్. నెక్స్ట్ క్వశ్చన్, నీటి యొక్క అడుగు భాగాన నివసించే జీవులు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, నత్త మరియు ఇల్ చేప. నీటి యొక్క అడుగు భాగంలో నివసించే నత్త మరియు ఇల్చేప. కింది వానిలో సంఘజీవులైన కీటకాల జతను గుర్తించండి. చీమలు మరియు సీతాకోక చిలుకలు, సీతాకోక చిలుకలు మరియు తేనెటీగలు, తేనెటీగలు మరియు చీమలు, చీమలు మరియు బొద్దింకలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3, తేనెటీగలు మరియు చీమలు. ఒకే విత్తనం గల ఫలం. యాపిల్, కొబ్బరి, బఠానీ, మినుము. కరెక్ట్ ఆన్సర్ వచ్చి ఆప్షన్ 2, కొబ్బరి. నెక్స్ట్ క్వశ్చన్, తల్లివేరు వ్యవస్థ కలిగిన మొక్కల జతను గుర్తించండి. గులాబీ మరియు మొక్కజొన్న, మొక్కజొన్న మరియు జొన్న, జొన్న మరియు గులాబీ, గులాబీ మరియు చిక్కుడు, గులాబీ మరియు చిక్కుడు. ఆప్షన్ 4 కరెక్ట్. సముద్ర ఉపరితల నీటి మట్టంలో కలిగే హెచ్చు తగ్గులు. పవనాలు, పోటుపాట్లు, ప్రవాహాలు, తరంగాలు. కరెక్ట్ ఆన్సర్ సముద్ర ఉపరితలంలో నీటి మట్టం కలిగే హెచ్చు తగ్గుల్ని తరంగాలు అంటారు. ఆప్షన్ 4 కరెక్ట్. ఓల్గా నది ఈ సముద్రంలో కలుస్తుంది. ఓల్గా నది ఏ సముద్రంలో కలుస్తుంది అంటే ఆప్షన్ 2, కాస్పియన్ సముద్రంలో కలుస్తుంది. అశోకుని సామ్రాజ్యంలో భాగం కాని ప్రాంతం. భాగం కాని ప్రాంతం కేరళ. ఆప్షన్ 4 కరెక్ట్. అర్థశాస్త్రం రచయిత చాణక్యుడు. Option 1 correct. Next question, గోండ్లు దీపావళి ఉత్సవంలో చేసే నృత్యం. గోండ్లు దీపావళి ఉత్సవంలో చేసేది గుస్సాడి.
గుస్సాడి నృత్యం దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలంటే షార్ట్కట్గా అక్కడ గో ఉంది, ఇక్కడ గు, అలా గుస్తాడి నృత్యం. కల్పనా దత్, అరుణ ఆసిఫ్ అలీ, లక్ష్మీ సెహగల్, కమలాదేవి చటోపాధ్యాయులలో సారూప్య అంశము. సైన్యంలో పనిచేసిన మహిళలు వీళ్ళు, కవిత్రయులు, సంఘ సంస్కర్తలు, స్వాతంత్రంలో పోరాటంలో పాల్గొన్న మహిళలు వాళ్ళు. ఇటలీ అన్వేషకుడు కొలంబస్ ఈ ప్రాంతాన్ని చేరుకోవాలని క్రీస్తు శకం 1492లో తన నౌకాయాన్ని ప్రారంభించాడు. ఏది? భారతదేశం. Option 4 correct. రేఖాంశాలకు సంబంధించి సరి అయినది. ఫస్ట్ ఆప్షన్ 0 డిగ్రీ రేఖాంశం చిన్నది, సెకండ్ ఆప్షన్ 90 డిగ్రీ పశ్చిమ రేఖాంశం పొడవైనది, థర్డ్ ఆప్షన్ 180 డిగ్రీ తూర్పు రేఖాంశం అత్యంత పొడవైనది, ఫోర్త్ ఆప్షన్ అన్ని రేఖాంశాలు సమాన పొడుగు కలిగి ఉంటాయి. Option 4 correct. Next question, LL Bernard ప్రకారం వాతావరణం ఈ రకానికి చెందిన పరిసరం. సాంస్కృతిక, జీవ, సాంఘిక, భౌతిక. ఫోర్త్ ఆప్షన్ కరెక్ట్, భౌతిక. నెక్స్ట్ క్వశ్చన్, నీ రైలు ప్రయాణం అనుభవంతో రైలు ప్రయాణంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలని నీ మిత్రులకు తెలియజేస్తావు? ఇది ఈ క్రింది విద్యా ప్రమాణంకు సంబంధించింది. నీ రైలు ప్రయాణ అనుభవంతో నీ స్నేహితుడికి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తావు. కింది ఫోర్ ఆప్షన్స్లో ఏది కరెక్ట్ అంటే సెకండ్ ఆప్షన్ కరెక్ట్. ప్రశంస, విలువలు, జీవ వైవిధ్యం పట్ల స్పృహ కలిగి ఉండడం. Option 2 correct. Next question, క్రింది వాటిలో ఒక అంశం సాంఘిక శాస్త్రం లేదా విజ్ఞాన శాస్త్రంలో ఒకదానిలో మాత్రం బోధింపబడుతుంది. ధ్వని. ఆప్షన్ 1 కరెక్ట్, సౌండ్ అన్నమాట. నెక్స్ట్ క్వశ్చన్, విద్యా ప్రణాళిక అను సాధనం కళాకారుడి లాంటి ఉపాధ్యాయుని చేతిలోని పదార్థాలకు విద్యార్థులు రూపమివ్వటానికి అతని ఆదర్శాల ఉద్దేశాల ప్రకారం అతని స్టూడియో పాఠశాలలో రూపుదిద్దుకుంటుంది అని నిర్వచించిన వారు. Option 3 correct, Cunningham. Next question, క్రింది వానిలో ఒకటి ప్రాతినిధిత్వ అనుభవంకు ఉదాహరణ. ప్రతినిధిత్వ అనుభవంకు ఉదాహరణ.
కృత్రిమ ఉపగ్రహాల నమూనాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఒక విద్యార్థి అతని తల్లిదండ్రుల్లో సూపర్ మార్కెట్కి వెళ్ళాడు. తల్లిదండ్రులతో అక్కడ అతడు ర్యాక్లో అమర్చబడిన వివిధ వస్తువుల్ని స్వేచ్ఛగా పరిశీలించాడు. ఈ పరిశీలన రకం అనియంత్రిత పరిశీలన. Option 1 correct. మరిన్ని tet అండ్ డిఎస్సి వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.